K nine news కి స్వాగతం.
ఎగ్జిక్యూటివ్ మీటింగ్ మన సభా అధ్యక్షులు మధు గారికి, అలాగే వేదికపై ఉన్న పెద్దలు భాస్కర్ రెడ్డి గారికి, సోదరుడు రోహిత్కి, మా జిల్లా యూత్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అమృత గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ అక్క, మా యువజన కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు రాజిరెడ్డి గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ, మా స్టేట్ జిఎస్ గుర్రం శ్యామ్ గారికి, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు బొమ్మ గజయ్కి, అసెంబ్లీ ప్రెసిడెంట్లు సర్దార్ ఇమ్రోజ్, శ్రీనివాస్, అబ్దుల్, మన్సూర్ మన్సూర్ అందరికీ ధన్యవాదాలు. యూత్ కాంగ్రెస్ ఏదైతే మా కొత్త కమిటీ ఫామ్ అయిందో, ఫామ్ అయ్యి ఈ రోజుకి సిక్స్ మంత్స్ కావస్తుంది. ఎలక్షన్స్ అప్పుడు ఆ ఓటింగ్ జరిగినప్పుడు, మెంబర్షిప్ డ్రైవ్ జరిగినప్పుడు ఇక్కడ రా రావాలనుకున్నా కానీ రాలేకపోయినా. ఫస్ట్ టైం ఇక్కడ గెలిచినాక మీ జిల్లాకు రావడం ఇది మొదటిసారి. మేము మూడు లక్షల ఓట్ల మెజార్టీతో ఎలక్షన్ గెలిస్తే అందులో మెజారిటీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచే వచ్చినాయి. సో ఎప్పటికీ మర్చిపోలేము. సో ఇక్కడ ఎవరైతే కంటెస్ట్ చేసినారో యూత్ కాంగ్రెస్ మండల స్థాయి మండల అధ్యక్షులు కానీ అసెంబ్లీ అధ్యక్షులు కానీ చాలా వరకు మాకు సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది. ఖచ్చితంగా ఎవరిని కూడా మర్చిపోము, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. ఇందాక అన్న అన్నట్టు యూత్ కాంగ్రెస్ మనం కార్యకర్తలందరం గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పైన బీజేపీ పైన పోరాడి ఈరోజు అధికారంలో ఉన్నామంటే దాంట్లో కీలక పాత్ర మన యువజన కాంగ్రెస్ అని చెప్పి మళ్ళీ గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా పిసిసి గారితో కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కానీ ఆల్రెడీ అడుగుతున్నాము, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు యూత్ కాంగ్రెస్ కార్యకర్తలకు జెడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రం అంతా తిరిగి అన్ని జిల్లాలలో ఎక్కడెక్కడైతే యూత్ కాంగ్రెస్ నుంచి అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి నేమ్స్ కానీ డేటా కానీ కలెక్ట్ చేయడం జరుగుతుంది. మీరు కూడా ఎవరైనా పోటీ చేయాలనుకుంటే ఏదో యూత్ కాంగ్రెస్లో ఉన్నాం కదా, ఏదో పేరు ఇచ్చేస్తే మా ఎమ్మెల్యే మాకు టికెట్ ఇచ్చేస్తాడు, కోటాలో వస్తుందని చెప్పి అట్లా అనుకోవద్దు.
మన రెస్పాన్సిబిలిటీగా యువజన కాంగ్రెస్ అంటే మనం ఈరోజు అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్న యువజన కాంగ్రెస్ సైన్యం అంతా మనం అంతా ఇప్పుడు ఏం చేయాలి? ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ లోకల్లో మీ మంత్రి కానీ ఎవరైనా ఎంపీ ఉన్నా కంటెస్ట్ చేసిన క్యాండిడేట్లైనా కానీ వాళ్ళందరూ ఈరోజు అధికార పార్టీలు ఉన్నాం కాబట్టి వాళ్ళంతా అభివృద్ధి పైన ఫండ్స్ తీసుకొచ్చి ఎట్లా మీ నియోజకవర్గాన్ని మీ జిల్లాని డెవలప్ చేయాలో ఆ పనిలో బిజీ ఉంటారు. ఎక్కడనో చిన్న లోపం, వాళ్ళు చేసే మంచి పనులు, మన ముఖ్యమంత్రి గారు ఈ ఈ పద్దెనిమిది నెలల్లో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఎక్కడనో చిన్న లోపం, మనం అంత మంచి చేస్తున్నా కానీ అవి జనాలకు మనం చెప్పుకోలేకపోతున్నాం. మన ప్రతిపక్షాలైన బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అబద్ధాన్ని పదే పదే చెప్పి మనం నిజాన్ని ఒక్కసారి కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు వాళ్ళు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకొని కే ఒక్క జాబ్ కూడా ఇవ్వని పరిస్థితి ఉంటే మనం కేవలం పద్దెనిమిది నెలలలో యాభై వేల జాబులు ఇచ్చినాం. ఫ్రీ ఫ్రీ బస్సులు ఇచ్చినాం మహిళలకు, గ్యాస్ కానీ కరెంట్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో స్కీమ్లు కేవలం ఎయిటీన్ మంత్స్లో మనం ఇచ్చినాం. ఇవి చెప్పలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. సో ఈ బాధ్యత యువజన కాంగ్రెస్ మిత్రులందరూ తీసుకొని ఇంటింటికి ఈ పథకాలని ఇది యువజన కాంగ్రెస్ బాధ్యత, ఇది మన బాధ్యత. ఎందుకంటే ఉన్న ఎమ్మెల్యే కానీ మీ ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ డెవలప్మెంట్ పనులలో బిజీ ఉంటారు కాబట్టి ఇది ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అయిన యూత్ కాంగ్రెస్ కానీ ఎన్ఎస్యూఐ కానీ ఇది మనం బాధ్యత తీసుకొని డోర్ టు డోర్ చేసి డోర్ టు డోర్ పోయి మనం ఏం మంచి పనులు చేస్తున్నాం, ఆ ఇంట్లో ఏ పథకం ద్వారా ఎవరు లబ్ధి పొందారు అనేది డేటా మీ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకోవచ్చు. తీసుకొని సంతోషంగా వారు మిమ్మల్ని ముందుకు పోమని ఎంకరేజ్ చేస్తారు. ఇంటింటికి పోయి మనం ఏమేం చేస్తాము, మన పథకాలు ఏంది, మనం ఎంత మంచి చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. ఆ బాధ్యత మనపై ఉంది. సోషల్ మీడియా, ఈరోజు సోషల్ మీడియాలో మన మీద పొద్దున్న లేస్తే దుష్ప్రచారం, ఫేక్ వీడియోలు అన్నీ ట్రోలింగ్ చేస్తూ ముఖ్యమంత్రి గారి పైన కానీ మంత్రుల పైన కానీ ఎమ్మెల్యేల పైన కానీ ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా, అంటే లాస్ట్కి దొంగతనం చేసి దొంగ దొరికిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు ఉంటే ఏమీ విమర్శించలేక మనం అభివృద్ధి చేస్తుంటే వాళ్ళు చూసి తట్టుకోలేక ఈరోజు బట్టగాల్చి పైనేసే ప్రయత్నంలో ఉన్నారు. సో వాళ్ళు ఏది పడుతుంది సోషల్ మీడియాని వేదిక చేసుకొని ఇష్టం ఉన్నట్టు అడ్డగోలుగా ఈరోజు అందరిపైన దుమ్మెత్తి పోస్తున్నారు. దీన్ని తిప్పికొట్టే బాధ్యత యువజన కాంగ్రెస్ మిత్రులు, మండల అధ్యక్షులు కానీ అసెంబ్లీ అధ్యక్షులు కానీ కమిటీ మెంబర్లు కానీ ప్రతి ఒక్కరూ రోజుకి ఒక వీడియో, రోజుకి ఒక కమెంట్, రోజుకి ఒక ట్విట్టర్లో ట్వీట్, రేపు పొద్దున మీరు నాయకులుగా ఎదగాలంటే సోషల్ మీడియాది ప్రధానమైన భాగం. సోషల్ మీడియా వాడితేనే రేపు పొద్దున మీరు కూడా లీడర్లు అవుతారు. సోషల్ మీడియా ద్వారా వచ్చే రీచ్ నార్మల్లీ మీరు ఎక్కడన్నా పోయి రెండు ఫోటోలు దిగి మీరు మీ మీ దగ్గర పెట్టుకుంటే ఏం రాదు. సోషల్ మీడియాలో పెట్టుకుంటే నలుగురు చూస్తారు. దాంతోపాటు ఏదో పొద్దున్న లేచినట్టు ఏదో పండగకు శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే ఇట్లాంటి మెసేజ్ పెట్టకుండా issue base issue base flyer తయారు చేయడం కానీ, లేకపోతే వీడియో చేసి టీఆర్ఎస్ చేస్తున్నా కానీ బీజేపీ చేస్తున్న వాటిపైన కానీ మీరందరూ తిప్పి కొట్టాలి. ఆ బాధ్యత యూత్ ఆ బాధ్యత యూత్ కాంగ్రెసే తీసుకోవాలి. దీంతో పాటు ఎవరైతే కమిటీ మెంబర్లు, కమిటీ అధ్యక్షులు మండల స్థాయి కానీ, అసెంబ్లీ స్థాయి కానీ, జిల్లా స్థాయి కానీ ఖచ్చితంగా ఈరోజు ఎన్నికలు అయిపోయినాయి. మీలో ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో వర్గాలు ఉంటాయి, అటో వర్గం ఉంటుంది, ఇటో వర్గం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు అనేది సహజం. అందరు కలిసిమెలిసి పనిచేస్తేనే ఈరోజు రేపు పొద్దున మళ్ళీ తిరిగే అవకాశం, గెలవడానికి అవకాశాలు ఉంటాయి. మీరందరూ కూడా సమన్వయం పాటించి ఖచ్చితంగా కలిసి పనిచేయాలనేది రిక్వెస్ట్ లాగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కడ పోయినా, ఏ జిల్లా పోయినా, ఏ అసెంబ్లీ పోయినా, యూత్ కాంగ్రెస్లో కానీ పెద్ద కాంగ్రెస్లో కానీ ఈ సమస్యలు అనేవి కామన్ ఉంటాయి. అందరూ కలిసిమెలిసి పనిచేస్తే రేపు పొద్దున ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి అని కోరుకుంటున్నాను. ముఖ్యంగా లాస్ట్ ఎక్కువ సమయం తీసుకొని ఒక నిమిషం విత్ ఐవేస్ యాప్ గురించి చెప్తాను. విత్ ఐవేస్ యాప్ అని చెప్పి ఒక అప్లికేషన్ ఉంది. ఈ అప్లికేషన్ ఎందుకంత ఇంపార్టెంట్ అంటే ఒకప్పుడు టెక్నాలజీ అనేది లేదు. ఈరోజు న్యూస్ పేపర్లు కానీ టీవీ ఛానల్ కానీ చూసేవాళ్ళు తగ్గిపోయినారు. టెక్నాలజీ పెరిగిపోవడంతో ఖచ్చితంగా టెక్నాలజీ వాడితే రేపు పొద్దున యాప్ ద్వారా వచ్చిన పాయింట్స్తో మీ అందరికీ గుర్తింపు వస్తుంది. కమిటీ సభ్యులందరికీ ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు విత్ ఐవేస్ యాప్ వాడితే రేపు పొద్దున మేము పని చేసినాము, పని చేయలేదు, మమ్మల్ని గుర్తించట్లేదు అనే సమస్యలు రావు. అన్నిటికీ ఒక సొల్యూషన్ ఢిల్లీ స్థాయిలో రాహుల్ గాంధీ గారు దీన్ని డైరెక్ట్గా పర్యవేక్షిస్తున్నారు. ఎవరైతే విత్ ఐవేస్ యాప్ వాడతారో వాళ్ళ ఇంటికే నేరుగా పదవులు కానీ టికెట్లు కానీ వస్తాయి. భవిష్యత్తు మొత్తం మీ యాప్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు ఏం పని చేసిర్రు అనే కొలమానం యాప్ ద్వారానే తీసుకుంటారు. సో ఖచ్చితంగా విత్ ఐవేస్ యాప్ వాడే ప్రయత్నం చేయండి. మళ్ళీ తప్పకుండా ఏ జిల్లాలో ఎటువంటి ప్రోగ్రామ్ ఉన్నా ఖచ్చితంగా మళ్ళీ వస్తాను. Thank you. Youth Congress.
दूर से दूर से।